Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మన స్పెషల్ రెసిపీ కాకరకాయ పకోడీ. కాకరకాయలతో రకరకాలుగా కూరలు చేస్తూ ఉంటారు, కానీ ఇలా స్నాక్ ఐటెంగా కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈరోజు ఎలా చేయాలో కాకరకాయ పకోడీ నేను మీకు పరిచయం చేయబోతున్నాను. మీరు ముందుగా నా వీడియోని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను చేస్తున్న లేటెస్ట్ వీడియో నోటిఫికేషన్స్ మీకు రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇక్కడ నేను లేత కాకరకాయలను ముందుగానే కడిగి ఆరబెట్టుకున్నాను. వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కాకరకాయ ముక్కల్ని మీకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఈ కాకరకాయ ముక్కల్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ ముక్కలలో హాఫ్ స్పూన్ సాల్ట్, చిటికెడు పసుపు వేసుకుని ముక్కలను గట్టిగా కలుపుకోవాలి. మనం ఇలా గట్టిగా కలుపుకుంటే వాటిల్లోని చేదు దిగిపోతుంది. ఇలా ముక్కల్ని గట్టిగా కలుపుకున్న తర్వాత 10 నిమిషాలు ముక్కల్ని పక్కన ఉంచుకోవాలి. 10 నిమిషాల తర్వాత ముక్కలని గట్టిగా పిండుకొని వాటర్తో సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకున్న ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలలో మనం ఈ సాల్ట్ వాటర్ పిండేయడం వల్ల చేదు దిగిపోతుంది. ఈ ముక్కలని బౌల్లోకి తీసుకొని వాటిలో 1 కప్కి శనగపిండి, హాఫ్ కప్కి బియ్యం పిండి తీసుకోవాలి. మనకి పకోడీ వేసుకోవడానికి 1 కప్కి హాఫ్ కప్ బియ్యం పిండి తీసుకోవాలి. ఇలా బియ్యం పిండి వేసుకున్న తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్కి కారం యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా ముక్కల్లో ఉప్పు వేసి నానబెట్టుకున్నాము కాబట్టి ముక్కలకు ఆల్రెడీ కొంచెం ఉప్పు ఉంటుంది కాబట్టి ఇప్పుడు టేస్ట్కి సరిపడినంతగా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ముక్కల్ని చక్కగా కలుపుకుంటూ పిండికి పట్టేలాగా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనకి కాకరకాయ నుంచి వాటర్ అబ్జార్బ్ అయింది కాబట్టి ఎక్కువ వాటర్ పట్టవు. ఇప్పుడు నేను ఆయిల్ హీట్ చేసుకుంటున్నాను. స్టవ్ వెలిగించుకుని కడాయి ఉంచి ఆయిల్ హీట్ చేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత పకోడీ వేసుకుంటే మనకి తొందరగా ఫ్రై అయిపోతాయి. ఆయిల్ చక్కగా హీట్ అయింది. హీట్ అయిన తర్వాత పకోడీలు వేసుకుంటున్నాను. ఇలా మనకు కావాల్సిన షేప్లో చిన్న చిన్నగా పకోడీలు వేసుకోవాలి. డయాబెటిక్ పేషెంట్స్కి కాకరకాయ పకోడీ హెల్త్కి చాలా మంచిది. అంతేకాదు పిల్లలు కూడా చేదు తినడానికి ఇష్టపడతారు కాబట్టి కాకరకాయని ఇలా పెట్టడానికి ట్రై చేయండి. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయిపోయి వచ్చిన తర్వాత పకోడీని ఒక బౌల్లోకి సపరేట్గా తీసుకోండి. అంతే, వేడివేడిగా కాకరకాయ పకోడీ రెడీ అయిపోయింది. నేను ఇలా పిండి మొత్తాన్ని పకోడీలుగా వేసుకుంటున్నాను. స్నాక్ ఐటెంగా పిల్లలు ఏది పెట్టినా తినేస్తారు కాబట్టి ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. కలర్ఫుల్గా ఉన్నాయి కదా. నేను డిష్ అవుట్ చేసేసుకుంటున్నాను. వేడివేడిగా కాకరకాయ పకోడీ రెడీ అయిపోయింది.
రెగ్యులర్ స్నాక్ ఐటెంగా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు నా వీడియో నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thanks for watching.